నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. హుజురాబాద్ నియోజకవర్గం ఆసుపత్రులలో వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని కలెక్టర్ను కోరిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని కొత్తచెరువు వద్ద స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం. జమ్మికుంట వీణవంక మండలాలలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. మందుబాబులకు అడ్డాగా మారిన వల్బాపూర్ రైతు వేదిక. బదిలీపై వెళ్తున్న మార్కెట్ కార్యదర్శి గుగులోత్ రెడ్డిని ఘనంగా సన్మానించిన అర్తీదారులు, వ్యాపారులు మరియు నాయకులు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో భాగంగా వివాహం చేసుకున్న వారికి ఇస్తానన్న తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం వీణవంక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆయన పలువురికి చెక్కులు పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద కుటుంబాల పెళ్లిళ్ల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అని చాలామంది జీవితాల్లో ఆసరా అయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరిట 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వము వచ్చిన తర్వాత వేల పెళ్లిళ్లు జరిగాయని వారందరికీ తులం బంగారం ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. అనంతరం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అర్హులందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MRO Laxman, DT Nizamuddin, MPDO Sridhar, PACS chairman Vijay Bhaskar Reddy, వివిధ శాఖల అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 8 నెలలు అవుతుంది. తులం బంగారం ఇవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ చెక్ ఇచ్చేది కూడా 1,00,116 కేసీఆర్. సరే, కేసీఆర్ గారు ఇచ్చిందే. సరే, ఆడు ఉన్నదానికి మీరు తులం బంగారం త్వరగా ఇవ్వాలని దీంతో పాటు నేను కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
ఈ చెక్కు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా బాబు కేసీఆర్ పంపించినట్టు మా అన్న కౌశిక్ రెడ్డి మాకు మేనమామగా ఇచ్చినంత సంతోషం అనిపిస్తూ ఉంది మాకు ఇప్పుడు. ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాన్ని స్టార్ట్ చేసిన మన కేసీఆర్ గారు మన ఆడవాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతారు ఎల్లప్పుడూ. ఈ పథకాన్ని మనకు అందించినందుకు, ఇదే పథకము మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇస్తానందుకు చాలా సంతోషము. దాంతోపాటు తులం బంగారం కూడా ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ పిలిచి ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఒక ఖర్చులకు గాను ఒక మేనమామలాగా ఇస్తుండు. మరి ఇది కేసీఆర్ గారి యొక్క ఒక పథకం ఇది. మరి ఈ రోజున మనందరికీ అందరికీ కూడా మరి మహిళా మనులకు మరి వాళ్ళ పేరు మీదనే మరి ఆడపిల్లలు పుడితేనే భారం అనుకునే రోజుల్లో నుంచి.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో బుధవారం రోజున తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేయనున్నట్లు తహసీల్దార్ రాణి తెలిపారు. ఇల్లంతకుంట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను బుధవారం రోజు మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో పంపిణీ చేయనున్నట్లు తహసీల్దార్ ఒక ప్రకటనలో తెలిపారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల లబ్ధిదారులకు మధ్యాహ్నం 3 గంటలకు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి తీసుకోవాలని ఈ కార్యక్రమానికి హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి చేతుల మీదుగా ఇల్లంతకుంట తహసీల్దార్ కార్యాలయంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేస్తున్నారని తెలిపారు.
హుజూరాబాద్ నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్య సిబ్బందిని వెంటనే నియమించాలని, ఖాళీగా ఉన్న వైద్యుల నియామకాలను వెంటనే భర్తీ చేపట్టాలని, రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిని కోరిన ఉడతల ప్రణవ్. హుజూరాబాద్ నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీగా ఉన్న వైద్య సిబ్బందిని వెంటనే నియమించాలని, హాస్పిటల్కు వచ్చే రోగులకు మెరుగైన వైద్యంతో పాటు ఔషధ మందులు కూడా అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిని కోరినట్లు హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ ఒక ప్రకటనలో తెలిపారు. హుజూరాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ దవాఖానాలో రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరినట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో దవాఖానాలకు అవసరమయ్యే నిధులను వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి తీసుకొచ్చేలా కృషి చేస్తానని తెలిపారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని కొత్త చెరువు వద్ద స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని అక్కడి చెరువును పరిశీలించడంతో పాటు చేయవలసిన మరమ్మతులను గురించి కలెక్టర్ మను చౌదరితో మాట్లాడారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. మన జీవితంలో స్వచ్ఛదనం పచ్చదనం ఒక భాగం చేసుకోవాలి. మన ఇల్లు మన పరిసరాలు ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలని భావిస్తామో పట్టణం మనం నివసించే ప్రాంతాల్లో కూడా స్వచ్ఛదనం పచ్చదనం అలాగే ఉండాలని బాధ్యత తీసుకోవాలి. భవిష్యత్తులో రాబోయే తరానికి ఎలాంటి పొరపాటు లేకుండా ఆరోగ్యంగా బతకడానికి ఎప్పటి నుండే చర్యలు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేయాలి. మనం వీలైనంత వరకు స్వచ్ఛమైన గాలి, తాగే నీరు, వాతావరణ కలుషితం, మనం తినే ఆహారం కలుషితం కాకుండా చూసుకోవాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ప్రజల సహకారం లేకుంటే కార్యక్రమాలు విజయవంతం కావు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రాష్ట్రం మొత్తం విధిగా పాల్గొనాలి. మీ శాసనసభ నియోజకవర్గం సభ్యుడిగా మీ వైద్యం, వైద్యం నా బాధ్యత. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో హుస్నాబాద్ ప్రజలంతా ఒక మొక్క నాటడం, దానిని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేయాలి. కొత్త చెరువు ఎస్టిమేషన్ చేసి బ్రిడ్జి కట్టుకుందాం. ఎల్లమ్మ చెరువుకు 3 కోట్లు కేటాయించుకున్నాం. గ్రామీణ ప్రాంతాల రోడ్ల నిర్మాణం, ఇతర పనులకు చొరవ తీసుకుంటాం. యువ కలెక్టర్ అధికారులు ఉన్నారు. మనకిచ్చిన బాధ్యతలందరూ పనిచేయాల్సి. హుస్నాబాద్లో పెరుగుతున్న అభివృద్ధికి సహకరించడానికి ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా పోలీసులు చర్యలు తీసుకోవాలి. స్వచ్ఛదనం పచ్చదనం, పరిసరాల పరిశుభ్రత, భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలన్నా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
రోజు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం 9వ తారీఖు వరకు జరుగుతుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో 5 రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు. మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని, పచ్చదనాన్ని. అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత నిర్వహించినట్టు అవుతుంది. మనం ఇల్లు, మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో, పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి, స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. మనకు భవిష్యత్తులో మన రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే, ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం పేర్లు చెప్పలేనన్ని వింత వ్యాధులు, చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ పోయి చిన్న వ్యాధిలోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ, మనం తాగేటువంటి నీరు ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి, నీరు, మనం తినేటువంటి తిండి, మూడు మన శరీరంలోకి ఈ మూడు కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు.
జమ్మికుంట మున్సిపాలిటీలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో municipal commissioner Mohammed Ayaz, vice chairman Desani Swapna కోటిల ఆధ్వర్యంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన ఆచార్య కొత్తపల్లి జయశంకర్ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన నిరంతర కృషిని, ఆయన దృఢ సంకల్పాన్ని తెలంగాణ రాష్ట్రం ఎప్పటికీ మరచిపోదు. ఆర్థిక శాస్త్రంలో PhD పట్టా పొంది ప్రిన్సిపాల్గా, రిజిస్ట్రార్గా పనిచేసి కాకతీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ వరకు ఉన్నత పదవులు పొందారు. 1969 తెలంగాణ ఉద్యమంలోనూ, అంతకుముందు నాన్ ముల్కీ ఆధ్వర్యంలోనూ ఉద్యమంలోనూ సాంబార్ ఇడ్లీ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న మహోన్నత వ్యక్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, municipal manager Rajireddy, municipal AE Varun, town planning అధికారి Sridhar, senior assistant Vani, ward ఆఫీసర్లు, మున్సిపల్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన లేకున్నా వారి విషయాలను అన్నీ చర్చించుకోవడం, స్మరించుకోవడం జరుగుతుంది. వారు తొలిదశ ఉద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని ఆ తర్వాత మలిదశ ఉద్యమంలో తన జీవితాంతం వరకు పోరాడిన ఏకైక వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు తెలంగాణలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీతోని సంబంధం లేకుండా, జెండాలకు సంబంధం లేకుండా ఎవరైనా కూడా పిడికిలు బిగించి జై తెలంగాణ అనడంతోనే వారితోని చేయకల్పిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా మనం తెలంగాణ సంపాదించుకున్నాం. వారు సూచించిన విధంగానే మన తెలంగాణను అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటూ మరొక్కసారి వారిని స్మరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఆవరణంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో వన మహోత్సవంలో భాగంగా ఆలయ ఉద్యోగులు మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను తీసుకున్నారు. దేవస్థానం ఆవరణంలో మొక్కలు నాటడం వల్ల పర్యాటక శోభ సంతరించుకుంటుందని, గతంలో నాటిన మొక్కలు సైతం పెరిగి పెద్దవై అలంకరణగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉద్యోగులు మోహన్, రాజన్న, రమేష్, ప్రవీణ్, రాజేందర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ సాబ్.
రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల కోసం నిర్మించిన రైతు వేదికలు మందుబాబులకు అడ్డాగా మారాయి. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. రైతుల సంక్షేమం కోసం లక్షలాది రూపాయలు వెచ్చించి గ్రామాలలో నిర్మించిన రైతు వేదికలు మందుబాబులకు అడ్డాలుగా మారుతున్నాయి. వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలోని రైతు వేదిక వద్ద తెల్లవారితే మందు సీసాలు, గ్లాసులు దర్శనమిస్తున్నాయి. సభలు, సమావేశాలు నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన రైతు వేదికల వద్ద పోలీసుల నిఘా లేకపోవడంతో మందుబాబుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రతినిత్యం ఆ మార్గం గుండా ప్రయాణిస్తున్న ప్రజా ప్రతినిధులు కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉంది. గత కొద్ది రోజులుగా ఇదే తంతు కొనసాగుతుందని, అయినప్పటికీ స్థానికంగా ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యాలయాల వద్ద పోలీసు నిఘాను ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన చర్యలను తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో గత 5 సంవత్సరాలుగా ఉన్నత శ్రేణి కార్యదర్శిగా పనిచేసిన గుగులోతు రెడ్డి నాయక్తో పాటు మరో ఇద్దరు ఉద్యోగులు బదిలీ కావడంతో వారిని ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. హుజూర్ నగర్ మార్కెట్ నుండి జమ్మికుంట మార్కెట్ కార్యదర్శిగా బదిలీపై వచ్చిన ఆర్ మల్లేశం ఆధ్వర్యంలో జమ్మికుంటలో పనిచేసిన ఉన్నత శ్రేణి కార్యదర్శి గుగులోతు రెడ్డి నాయక్, సూపర్వైజర్ లక్ష్మణ్, సాబీర్ బాబాలను మార్కెట్ సిబ్బంది శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బదిలీపై వెళ్తున్న రెడ్డి నాయక్ మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని ప్రతి వ్యాపారులు, ఆడిదారులు సహాయ సహకారాలతో వ్యవసాయ మార్కెట్ను అభివృద్ధి చేయడంతో పాటు ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకు తీసుకెళ్లడం జరిగిందని వ్యాపారులందరూ అధికారులకు సహకరించాలని పేర్కొన్నారు. ఇక్కడ పనిచేసిన అనుభవంతోనే నర్సంపేట మార్కెట్లో సైతం అన్ని వర్గాల ప్రజలతో కలుసుకుని ముందుకు కొనసాగుతానని పేర్కొన్నారు. అనంతరం నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆర్ మల్లేశం మాట్లాడుతూ హుజూర్ నగర్ ఖమ్మంలో పనిచేసిన అనుభవం ఉందని, ఇక్కడి వ్యాపారులు అధికారులతో కలిసి సమన్వయంగా పనిచేస్తామని, మార్కెట్లో రైతులకు ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని పేర్కొన్నారు. వ్యాపారులు సైతం నూతనంగా వచ్చిన సిబ్బందికి సహాయ సహకారాలు అందించాలని కోరారు.
నేను హుజూర్ నగర్ నుంచి వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజూర్ నగర్ నుంచి జమ్మికుంటకి ట్రాన్స్ఫర్ అయి రావడం జరిగింది. పేరుకి హుజూర్ నగర్ అయినా కానీ సర్వీస్ మొత్తం కూడా ఖమ్మంలో చేశాను నేను. ఖమ్మంలో 4 సంవత్సరాల 5 నెలలు అక్కడ చేసి అక్కడ మిర్చి కానీ కాటన్ కానీ రాష్ట్రంలోని అతిపెద్ద రెండవ మార్కెట్ కాబట్టి ఆ అనుభవంతో అక్కడ చేయడం జరిగింది. అదే అనుభవంతో ఇక్కడికి వచ్చి ఈ జమ్మికుంట మార్కెట్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ ట్రేడర్స్ కానీ ఫార్మర్స్ కానీ కార్మికులు కానీ అందరితో కూడా కలిసిమెలిసి పనిచేసి మంచి మన్ననలు తీసుకొచ్చి రైతులకు సేవ చేసే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆదరిస్తారని
జమ్మికుంట తహసీల్దార్గా బదిలీపై వచ్చిన రమేష్ బాబును మున్సిపల్ వైస్ చైర్మన్ దేశని స్వప్న కోటి మర్యాదపూర్వకంగా కలుసుకుని ఘనంగా సన్మానించారు. దేశని స్వప్న కోటి వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో జమ్మికుంటకు నూతనంగా వచ్చిన తహసీల్దార్ రమేష్ బాబు గారికి స్వాగతం పలుకుతూ శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా నాయకులు సాయిని రవి, గౌరవ కౌన్సిలర్లు బొంగుని వీరన్న, యలగందుల స్వరూప, శ్రీహరి, దేశిని రాజా, సదానందం, కూదాడి రాజయ్య, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు వెంకటరెడ్డి, చిలుముల రామస్వామి, జక్కే సంపత్ పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ నిధులు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినవని కాంగ్రెస్ మండల అధ్యక్షులు సాహెబ్ హుస్సేన్ అన్నారు. వీణవంక మండల కేంద్రంలో మంగళవారం ఎంపీడీఓ ఆఫీస్లో పంపిణీ చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల నిధులు కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంజూరు చేసినవని వీణవంక మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి సాహెబ్ హుస్సేన్ అన్నారు. చెక్కులు పంచుతూ స్థానిక ఎమ్మెల్యే ఆ డబ్బులు కేసీఆర్ ఇచ్చినవని అనడం ఆయన అవివేకం. గత 2 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్న కుటుంబాలకు ఈరోజు తులం బంగారం ఇవ్వమనడం హాస్యాస్పదం. డిసెంబర్ 9, 2023 తర్వాత చేసుకున్న పెళ్లిళ్లకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా తులం బంగారం 1,00,000 రూపాయలు తప్పకుండా ఇచ్చే బాధ్యత రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ బాబు తీసుకుంటారని, అంతే తప్ప ఈరోజు చెక్కులు తీసుకున్న కుటుంబాలను రెచ్చగొట్టే విధంగా స్థానిక ఎమ్మెల్యే ప్రసంగించడం ఆయన అవివేకమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి సాహెబ్ హుస్సేన్, నాయకులు చదువు జైపాల్ రెడ్డి, కర్ర తిరుపతి రెడ్డి, మాసాడి చొక్కారావు, మండల గట్టయ్య, ఎండి సలీం, ఉపేందర్ రెడ్డి, మోహన్ రెడ్డి, నాగిడి రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండలంలో దాదాపు 8-9 గ్రామాల నుంచి షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు వీణవంక ఎంపీడీఓ ఆఫీస్ నందు పంపిణీ చేయడం జరిగింది. ఈ చెక్కులు గతంలో 2 సంవత్సరాల కింది దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుంచి డిసెంబర్ 9, 2023 నుంచి కనుక పెళ్లిలైన వాటికి తప్పకుండా 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారు ఇచ్చే బాధ్యత పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. వీరి అసమర్థత వల్ల, టీఆర్ఎస్ వాళ్ళ అసమర్థత వల్ల గత 2 సంవత్సరాల కింద, సంవత్సరంన్నర కింద పెళ్లి లేనటువంటి వాళ్లను ఈరోజు చెక్కులు పంచి వాళ్ళను రెచ్చగొట్టే విధంగా వారిని తులం బంగారు ఇవ్వడం చాలా సిగ్గుచేటు. నిజంగా స్థానిక ఎమ్మెల్యే గారు కనుక వీళ్ళందరికీ తలా 10,000 రూపాయలు 86 మందికి తన ఎమ్మెల్యే జీతం నుంచి తప్పకుండా ఇవ్వాలని ఈ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా డిసెంబర్ 9, 2023 నుంచి ఎవరైతే పెళ్లిలైనాయో వాళ్ళందరికీ తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు చెక్కులు తీసుకున్నటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకి అందరికీ హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వీణవంక మండల కేంద్రంలోని పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన రాజయ్య ఇటీవల మృతి చెందగా కుటుంబానికి బియ్యం అందజేశారు. వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బొంగోని రాజయ్య గౌడ్ గత వారం రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. సమాచారం అందుకున్న అదే గ్రామానికి చెందిన మండల బీజేపీ నేత ఉడత కుమార్ తన సొంత ఖర్చులతో మృతుని కుటుంబానికి 50 కిలోల బియ్యం అందజేసి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో కారుపాకల శ్రీకాంత్, సాయి, నరకుడు స్వామి తదితరులు పాల్గొన్నారు.
అంటే శుక్రవారం చేసుకోవాలని చెప్పింది.
శుక్రవారం శుక్రవారం కొంచెం ఉత్తరు సెంటిమెంట్
మామూలు పంచం ఉంది కదా, అది అద్దు ఆయనకు శుక్రవారం పెట్టుకోవాలని చెప్పింది.
శ్రావణ శుక్రవారం అంతేనా? అంటే శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం సెంటిమెంట్ బాగుంటుంది
ఇల్లు పోతుంది, స్టాంప్ వేయించుకుంటాను 4.5 నెలలు.
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రమేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకై జయశంకర్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాజేందర్, రవి, రవీందర్, శ్యామల, కిరణ్, గణేష్, ఉమా, కిరణ్, డాక్టర్ సుష్మా, డాక్టర్ రవి, ప్రకాష్, మమత, ప్రశాంత్, అరుణ్, రాజ్, సాయి కుమార్లతో పాటు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణంలో మంగళవారం రోజున భారీగా కురిసిన వర్షం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని జమ్మికుంట పట్టణంలో ప్రతి వారం నిర్వహించే వారసంతకు సరైన స్థలం నిర్ణయించకపోవడంతో వ్యాపారం చేసుకునే వ్యాపారులతో పాటు కొనుగోలు చేయడానికి వచ్చిన సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పుడూ బిజీగా ఉండే కొండూరు కాంప్లెక్స్లో పలు విద్యా సంస్థలతో పాటు ఆసుపత్రులు ఉన్నాయి. రోడ్డుపైనే కూరగాయల వ్యాపారము, వివిధ రకాల వస్తువుల వ్యాపారం చేసుకునేవారు రోడ్డుపైనే అమ్మకాలు జరపడంతో ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలుగుతోంది. దీనికి తోడు వర్షం పడితే సరైన ఏర్పాట్లు లేక అమ్మకానికి తీసుకొచ్చిన వస్తువులు, కూరగాయలన్నీ తడిసి ముద్దైపోతున్నాయని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఇదే విషయం గురించి మున్సిపల్ అధికారులకు తెలిపినా పట్టించుకోవడం లేదని, ప్రతి వారం వారం మాత్రం అమ్మకం జరిపే స్థలం వద్దకు వచ్చి రసీదులు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. మున్సిపల్కు లక్షలాది రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ వారసంతా నిర్వహించేందుకు సరైన స్థలం ఏర్పరచకపోవడంతో పాటు ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వారసంతకు సరైన స్థలం ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలతో పాటు వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలు కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
హుజురాబాద్ నియోజకవర్గం ఆసుపత్రులలో వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని కలెక్టర్ను కోరిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని కొత్త చెరువు వద్ద స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం. జమ్మికుంట వీణవంక మండలాలలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. మందుబాబులకు అడ్డాగా మారిన వల్బాపూర్ రైతు వేదిక. బదిలీపై వెళ్తున్న మార్కెట్ కార్యదర్శి గుగులోత్ రెడ్డిని ఘనంగా సన్మానించిన అర్తీదారులు, వ్యాపారులు మరియు నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.